అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాళ రీడింగ్ వచ్చేసి న్యూ మూన్ రీడింగ్. మనకు రేపు అంటే ట్వంటీ సిక్స్త్న న్యూ మూన్ నడుస్తుంది, మిథున రాశిలో జెమినై సైన్లో నడుస్తుంది. సో ఇది ట్వంటీ సిక్స్త్ ఇంకా ట్వంటీ సెవెంత్ టూ డేస్ ఈ ఎనర్జీస్ ఉంటుందన్నమాట స్ట్రాంగ్గా. సో ఈ న్యూ మూన్ టైంలో మీ మేజర్ ఫోకస్ దేని మీద ఉండాలి అండ్ మీరు మీ లైఫ్లో ఏం మేనిఫెస్ట్ చేస్తున్నారు అన్నది ఈ రీడింగ్లో చెక్ చేద్దాం. Okay, so let's get started. And reading కోసం నేను ఆల్రెడీ కార్డ్స్ అన్నీ షఫుల్ చేసి అందులో నుంచి త్రీ కార్డ్స్ తీసుకున్నాను. సో ఈ త్రీ మెసేజెస్ వచ్చేసి మీకోసం మీ స్పిరిట్ గైడ్స్ నుంచి ఇంకా యూనివర్స్ నుంచి మెసేజెస్. ఓకే, సో ఏంటి అవన్నది చెక్ చేద్దాం. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి ఏంటి మెసేజెస్ మీకోసం యూనివర్స్ నుంచి అన్నది. Okay, universe please show me what are this messages for my collective. What is this first message for my collective? What my collective need to know right now during this new moon energies. New moon, four of Michael, insights that come from quiet meditation, the need for more sleep or time off, seek relief from stress. Hmm. So మీకు తెలిసిందే, నేను ఎప్పుడు new moon or full moon reading చేసినా ఇది చెప్తాను. అదేంటి అని అంటే ఈ టూ టైమ్స్లో, ఈ ఫుల్ మూన్ అయినా సరే న్యూ మూన్ టైమ్స్లో మన ఎనర్జీస్ చాలా స్ట్రాంగ్గా చేంజ్ అవుతుంది. డెఫినెట్లీ నోటీసబుల్ చేంజెస్ అనేది ఉంటుంది. మీకు ఎగ్జాంపుల్ నాదే ఇప్పుడు సిచ్యువేషన్. నేను నాకు హెల్త్ బాగాలేదని చెప్పాను రైట్, టూ డేస్ బ్యాక్ నుంచి స్టార్ట్ అయింది. అది ఎందుకనంటే ఈ టైంలో ఎనర్జీస్ షిఫ్ట్ అవుతూ ఉంటుందన్నమాట. యాక్చువల్లీ మోర్ ఎవరైతే స్పిరిచువల్ పాత్లో ఉన్నారో ఇలా టారో రీడింగ్స్ అని చెప్పేసి, సైకిక్ రీడింగ్స్ అని చెప్పేసి, ఇంకా ఏదైనా సరే ఇలాంటి దానికి కనెక్ట్ అయి ఉన్నారో వాళ్ళకి ఇంకొంచెం ఎక్కువగా ఉంటుంది యాక్చువల్లీ దీని దీని ఈ న్యూ మూన్ ఇంకా ఫుల్ మూన్ ఎనర్జీస్ ఇంపాక్ట్ అనమాట. సో అయితే ఏమంటే కొంచెం ఎమోషనల్గా ఉండడము, లేకపోతే హెల్త్ అనేది డిస్టర్బ్ అవ్వడము, స్ట్రెస్ అనేది ఉండడము, ఇలాంటివి జరిగే ఛా ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకు అని అంటే ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుందన్నమాట. సో ఈ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ డేస్లో డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్లో మీకు లైఫ్లో ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఉంటుంది. అందుకని ఈ టైంలో ఏంటి అని అంటే ఈ న్యూ మూన్ టైంలో స్పెషల్గా ఏంటి అని అంటే కొంచెం సెన్సిటివ్గా ఉండడము, బాగా బాధ అనిపించడము, ఓవర్ థింకింగ్ అనిపించడము, ఇదంతా జరిగే ఛాన్సెస్ ఉంటుంది. సో అందుకనే న్యూ మూన్ అమావాస్య టైం ఎప్పుడు వచ్చినా సరే ఆ టైంలో మీరు ఎంత రెస్ట్ తీసుకుంటే అంత బెస్ట్. అట్లీస్ట్ న్యూ మూన్కి ఒక టూ డేస్ ముందు ఇంకా టూ డేస్ తర్వాత అయినా సరే కొంచెం రెస్ట్ తీసుకోవడం, అంటే ఓవర్గా మీరు వర్క్ చేయకుండా ఓవర్గా థింక్ చేయడము ఆపడం అనమాట. అంటే రిలాక్స్డ్గా ఉండడము ఈ టైంలో మీకు చాలా బెస్ట్. ఎందుకంటే ఎమోషన్స్ చాలా హై ఉంటుంది. ఇంకా ఇంకా మనకిప్పుడు ఇది జెమినైలో నడుస్తుంది కాబట్టి డెసిషన్ అనేది కూడా సరిగ్గా ఉండదు, మ్యూటబుల్ ఉంటుంది. ఒకసారి అటు ఒకసారి ఇటు జగులు చేస్తూ ఉంటాం అనమాట. సో అందుకనే కొంచెం సేపు అన్నిటిని పక్కన పెట్టేసి సైలెంట్గా హెల్త్ని కేర్ తీసుకోవడము, లేకపోతే మీ లైక్ పీస్ఫుల్గా మీకు ఏదైనా మూవీస్ చూడాలనో లేకపోతే హీల్ అవ్వాలనే ఇలాంటిది ఏదైనా ఉంటే దాని మీద ఫోకస్ చేయడం బెస్ట్. అందుకనే మీకు ఫస్ట్ మెసేజ్ కూడా ఫోర్ ఆఫ్ మైకిల్ అదే చూపిస్తుంది. Insights that come from quiet meditation, take the need for more sleep or time off. So ఈ టైంలో ఫస్ట్ థింగ్ మీ మేజర్ ఫోకస్ దేని మీద ఉండాలి అని అంటే మీ మెంటల్ హెల్త్ మీద, ఓవరాల్ హెల్త్ మీద చాలా స్ట్రాంగ్గా మీ ఫోకస్ అనేది ఉండాలి. ఇప్పుడు మీరు ఏదైనా సిచ్యువేషన్ సిచ్యువేషన్కి సంబంధించి ఓవర్గా స్ట్రెస్ తీసుకుంటున్నారు, వర్క్ అవ్వనివ్వండి, రిలేషన్షిప్ రిలేషన్షిప్స్ అవ్వనివ్వండి, ఏదైనా సరే ఎక్కువగా ఆలోచిస్తున్నారు అని అంటే ఇప్పుడు ఫస్ట్ మీరు బ్రేక్ తీసుకోవాలి. మీ మేజర్ ఫోకస్ దాని మీద కాదు, అదర్ ఏరియాస్ మీద కాదు, మీ హెల్త్ మీద ఉండాలి. సో ఎందుకంటే ఓవర్ థింక్ చేయడం వల్ల ఏమవుతుందో ఏంటి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉండడం వల్ల ఫస్ట్ మెంటలీ స్ట్రెస్ ఎక్కువైపోయి హెల్త్ పాడయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంది. సో కాబట్టి నిద్ర సరిగా పోవట్లేదు, ఫుడ్ సరిగా తినట్లేదు, ఫిజికల్ యాక్టివిటీ ఇలాంటిది ఏమీ లేదు అని అంటే ముందు మీరు దీని మీద ఫోకస్ చేయాలి అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. ఓకే, అందుకే the need for more sleep or time off. So new moon rituals నన్ను అడిగితే సింపుల్ వచ్చేసి పెద్దగా నేనేం చెప్పను కూడా, వాటర్ వాటర్ వచ్చేసి చాలా మంచి హీలింగ్ ఎనర్జీ. ఏదైనా వాటర్ బాడీస్ మీ దగ్గర ప్లేసెస్లో స్విమ్మింగ్ పూల్ లాంటిదో లేకో ఇలాంటిది ఏదైనా ఉంటే కనుక అలాంటి ప్లేసెస్కి వెళ్ళి కొంచెం కామ్గా ఉండండి. ఇంకా వర్షం వస్తుంది కాబట్టి ఎక్కువైతే తడవమని చెప్పను. వర్షంలో ఒక టూ మినిట్స్ అలా కొంచెము నిలబడితే బెస్ట్ అనమాట. ఎందుకంటే రెయిన్ వాటర్ మొత్తం ఎనర్జీస్ని క్లెన్స్ చేస్తుంది. ఎక్కువసేపు ఉండకండి, మళ్ళీ హెల్త్ పా రివర్స్ అవుతుంది, పాడవుతుంది. సో ఈ విధంగా అనమాట హీల్ అనేది అవ్వడం మీకు ఇప్పుడు చాలా ఇంపార్టెంట్. బ్రేక్ అనేది తీసుకోవాలి, బాగా నిద్రపోవాలి, మంచి ఫుడ్ తినాలి, హెల్త్ మీద ఇంపార్టెన్స్ ఉండాలి అన్నట్లు మీ మేజర్ ఫోకస్ ఫస్ట్ మెసేజ్ అది చూపిస్తుంది అనమాట. అయితే ఇంకోటి ఏంటి అని అంటే మీరు ఏదైనా సిచ్యువే ఇప్పుడు నేను ఆల్రెడీ చెప్పాను రైట్, మనం ఉన్నది ఇప్పుడు new moon in the Gemini, మిథున రాశిలో నడుస్తుంది, మ్యూటబుల్ సైన్. కాబట్టి జెమినై మిథున రాశి ఏంటంటే అటు ఇటు కాకుండా డ్యూయాలిటీ అనమాట. సో రెండు టూ టూ థింగ్స్ అంటే డెసిషన్ అనేది కరెక్ట్గా ఉండకుండా జగులు అవుతూ ఉండే సిచ్యువేషన్ అనమాట. సో ఈ టైంలో మీరు దేనికైనా సంబంధించి డెసిషన్ తీసుకోవాలి అని అంటే ఇక్కడ ఏమవుతుందని అంటే ఫస్ట్ మీరు వెంటనే వచ్చేసి ఎస్ ఇది కరెక్ట్ చా ఇది కరెక్ట్ చాయిస్, నేను వెంటనే ఈ డెసిషన్ తీసుకుంటాను అని అనిపిస్తుంది. అయితే మళ్ళీ వెంటనే టూ అవర్స్ త్రీ అవర్స్ తర్వాత లేదు లేదు అది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ ఏమో అని చెప్పేసి వెంటనే మీ డెసిషన్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. సో డ్యువాలిటీ ఉంటుంది, రెండు అటు ఇటు కాకుండా ఉంటుందన్నమాట. సో అందుకనే ఇక్కడ మీకు ఏంటి యూనివర్స్ నుంచి మెసేజ్ అంటే, మీకు క్లారిటీగా మీరు ఏదైనా డెసిషన్ సంబంధ ఏదైనా సిచ్యువేషన్కి సంబంధించి చూడాలంటే మెడిటేషన్ మీకు హెల్ప్ అవుతుంది. స్పెషల్లీ ఈ సిచ్యువేషన్లో. ఇంకా నన్ను అడిగితే మీరు బ్రేక్ తీసుకోవడం బెస్ట్, డెసిషన్ తీసుకోకుండా అన్నట్లు. ఒకవేళ మీకు టైం ఉంది అని అంటే ఒక టూ డేస్ మీరు బ్రేక్ తీసుకొని ఆ తర్వాత చేయొచ్చు. బట్ లేదు కంప్లీట్ కంపల్సరీ ఇప్పుడు డెసిషన్ తీసుకోవాలి ఈ టైంలో అని అంటే మీరు ఆ డెసిషన్ని కొంచెం మెడిటేట్ చేసి క్లారిటీ అనేది తెచ్చుకొని మీ మెంటల్లీ ఎప్పుడైతే మీరు కొంచెం స్ట్రాంగ్గా ఉన్నారో అప్పుడు ఆ డెసిషన్ తీసుకుంటే బెస్ట్ అన్నట్లు చూపిస్తుంది. సో కాబట్టి ఇక్కడ మెంటల్ హెల్త్ మీద, ఫిజికల్ హెల్త్ మీద, ఓవరాల్ హెల్త్ మీద మీ మేజర్ ఫోకస్ ఈ టైంలో ఉండాలి. డెసిషన్ మేకింగ్ ఏదైనా ఉన్నా సరే క్లియర్గా క్లారిటీగా ఆలోచించి డెసిషన్ తీసుకోవాలన్నట్లు మీకు ఫస్ట్ మెసేజ్ ఇక్కడ చూపిస్తుంది. సీక్ రిలీఫ్ ఫ్రమ్ స్ట్రెస్, నేను ఆల్రెడీ చెప్పాను రైట్. హీలింగ్ టెక్నిక్స్ ఏదైనా మీకు ఇంకా ఎవరైనా మసాజెస్, రేకి హీలింగ్ ఎవరైనా చే రేకి హీలింగ్ ఏదైనా ఉంది మీకు తెలిసిన వాళ్ళ దగ్గరలో అని అంటే అలాంటి హీలింగ్స్ కూడా వెళ్ళండి. చక్ర క్లెన్జింగ్స్ చేస్తారు, రీసెంట్లీ చాలా చాలా స్టార్ట్ అయ్యాయి రైట్. సో ఇలాంటిది ఏదైనా ఉంది అని అంటే అలాంటి అంటే అవి కూడా సీక్ చేస్తే బెస్ట్, మీకు హీలింగ్ అన్ హీలింగ్గా ఉంటుంది, కంప్లీట్లీ ఫిజికల్గా బాగా అనిపిస్తుంది అనమాట. సో అది కూడా ట్రై చేయొచ్చు. బట్ ఏంటంటే స్ట్రెస్ నుంచి బయటికి రావాలన్నట్లు ఈ మేజర్ ఫోకస్ మీ హెల్త్ మీద ఉండాలన్నట్లు యూనివర్స్ నుంచి మీకు first message. Okay, so second message ఏంటి అన్నది చెక్ చేద్దాము. Universe please show me what is the second message for my collective. Ace of Raphael. హా మార్నింగ్ మీ పర్సన్కి I think నేను ఆఫ్టర్నూన్ కూడా ఒక రీడింగ్ పోస్ట్ చేశాను, ఎవరైనా చూడలేదు అని అంటే మీ కనెక్షన్కి గురించి తెలుసుకోవాలంటే ఆ రీడింగ్ని చూడొచ్చు. సో ఎస్, ఎందుకంటే ఇక్కడ ఏస్ ఆఫ్ రఫేల్, అక్కడ ఏస్ ఆఫ్ కప్స్ వచ్చిందని నాకు కొంచెం గుర్తుంది, సో అందుకని గుర్తొచ్చింది ఆ రీడింగ్. చూడాలనుకుంటే చూడొచ్చు. Okay, a positive new emotional experience, fulfilling romantic relationships, deep and lasting spiritual insights. So ace of Raphael వచ్చేసి ఫస్ట్ థింగ్ ఇక్కడ ఏంటి అని అంటే ఎమోషనల్లీ మీరు ఇక్కడ కొంచెం రెస్ట్ తీసుకున్న వెంటనే, రిలాక్స్ అయిన వెంటనే మీకు హీలింగ్ అయితే వస్తుంది, అది ఫర్ షూర్. ఫస్ట్ మెసేజ్ అదే చూపిస్తుంది. అందుకనే దానికి కంటిన్యూస్ ఏంటి అని అంటే ఏస్ ఆఫ్ రఫేల్తో ఎప్పుడైతే మీరు రిలాక్స్ అయ్యి ఫిజికల్గా స్ట్రాంగ్ అవుతారో ఆటోమేటిక్లీ ఎమోషనల్లీ మీరు బ్యాలెన్స్ అవుతారు, మీ ఇంట్యూషన్ అనేది స్ట్రాంగ్ అవుతుంది. ఇంకా ఏంటి అని అంటే సిచ్యువేషన్స్కి సంబంధించి ఇంకొంచెం డీప్గా ఆలోచించడము, కరెక్ట్గా డెసిషన్స్ అనేది తీసుకోవడము అనేది జరుగుతుంది అన్నట్లు యూనివర్స్ నుంచి మీకు ఇక్కడ మెసేజ్. అయితే ఇంకా మీరు ఇక్కడ మీ మీరు ఏం మేనిఫెస్ట్ చేస్తున్నారు అని అంటే ఈ టైంలో కొంతమందికి న్యూ లవ్ మేనిఫెస్ట్ చేస్తున్నట్లు చూపిస్తుంది. ఓకే, అయితే ఇది న్యూ లవ్ వచ్చేసి డైరెక్ట్లీ New beginning in the love. కాబట్టి మీరు ఎవరైనా సింగిల్స్గా ఉన్నారు, మీ మిమ్మల్ని మీరు సింగిల్గా చూస్తారు, రిలేషన్షిప్ గురించి ట్రై చేస్తున్నారు, మ్యారేజ్ ఇలా అని చెప్పేసి అనుకుంటే ఈ న్యూ మూన్ టైంలో ఇలాంటి దానికి సంబంధించి న్యూస్ వినే chances, new beginning in love వచ్చే ఛాన్సెస్ ఉంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. అంటే న్యూ లవ్ మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు అన్నట్లు అనమాట. అయితే లేదు రిలేషన్స్కి సంబంధించి ఏమీ ఆలోచించట్లేదు అలా అంటే ఇక్కడ ఏంటి అంటే సెల్ఫ్ లవ్ అనేది మీ మీద మీకే ఇంప్రూవ్ అవుతుంది. ఒకవేళ సెల్ఫ్ లవ్ మీద మీ ఫోకస్ కనుక లేదు అని అంటే మీ మే మేజర్ ఫోకస్ అంతా సెల్ఫ్ లవ్ మీద ఉండాలి అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి second message. Okay, so definitely ఆ పాజిటివ్ న్యూ ఎమోషనల్ ఎక్స్పీరియన్స్ అనేది చూపిస్తుంది. ఇది ఎమోషనల్ ఎక్స్పీరియన్స్ అంటే మీకు చాలా ఫుల్ఫిల్లింగ్గా హ్యాపీగా అనిపించే కనెక్షన్ నెక్స్ట్ వచ్చేది, అంటే హార్ట్ఫుల్ అయిపోతుంది అనిపిస్తుంది ఇది ఏదైనా ఉంటే అలాంటి ఎక్స్పీరియన్స్ మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు నెక్స్ట్ కొద్ది టైంలో అన్నట్లు చూపిస్తుంది. నన్ను అడిగితే ఇది జస్ట్ ఏదో రొమాంటిక్గాని కాదు. ఎస్ అఫ్ కోర్స్ కొంతమందికి రొమాంటిక్గా కూడా మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు న్యూ బిగినింగ్స్. కొంతమందికి అలాంటిది ఏది లేదు అని అంటే మీరు కిడ్స్ ఉన్నారు, మీ మీకు సిబ్లింగ్స్, పేరెంట్స్ ఇలా ఉన్నారు, ఫ్రెండ్స్ ఇలా ఉన్నారు కదా, అఫ్ కోర్స్ ఉంటారు అందరికి రైట్ ఫ్రెండ్స్ అంతా. సో ఇలాంటిది ఏదైనా ఉంటే వాళ్ళ నుంచి ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ ఏదో రకంగా అవుట్ అవుట్ సైడ్ ఎనర్జీ మీ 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 నుంచి కాకుండా అవుట్ సైడ్ నుంచి, అంటే నేను ఇప్పుడు ఏదైతే చెప్పాను రిలేషన్స్, ఈ రిలేషన్స్లో ఏదో విధంగా మీకు ఎమోషనలీ ఫుల్ఫిల్లింగ్ అనిపించే ఎక్స్పీరియన్స్ జరిగే ఛాన్సెస్ ఉంది నెక్స్ట్ కొద్ది టైంలో అన్నట్లు ఇక్కడ మీకు యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. సో అందుకనే అలాంటి దాని అలాంటి వాళ్ళ ఎమోషన్స్ ఏదైనా ఉంది మీకు, ప్రస్తుతానికి మీరు వర్క్ చేయాలి, ఎవరితోనైనా గొడవ పడ్డారు, డిస్టర్బెన్స్గా ఉంది అని అంటే దాని మీద మీ మేజర్ ఫోకస్ కనుక ఉంటే, అంటే స్పెషల్లీ కిడ్స్ ఎందుకో నాకు మళ్ళీ మళ్ళీ అనిపిస్తుంది ఇక్కడ కిడ్స్ ఉండే ఛాన్సెస్ ఉంది, కొంతమందికి మీ కిడ్స్తోనే కొంచెం రిలేషన్ సరిగ్గా ఉండకుండా ఛాన్సెస్ ఉంది. సో అది ఇంప్రూవ్ చేసుకుంటే ఎమోషనల్లీ ఫుల్ఫిల్మెంట్ ఉంటుంది అన్నట్లు దాని మీద ఫోకస్ ఉండాలి అన్నట్లు ఇక్కడ మీకు యూనివర్స్ నుంచి సెకండ్ మెసేజ్. ఓకే, సో ఓవరాల్గా సెకండ్ థింగ్ ఏంటి అని అంటే మేజర్ మీ ఫోకస్ వచ్చేసి ఆపోజిట్లో ఎక్స్ కిడ్స్ అన్నాను రైట్, వాళ్ళ మీద కొంచెము లవింగ్గా ఫోకస్ ఉండాలన్నట్లు చూపిస్తుంది. అండ్ కొంతమందికి న్యూ లవ్ అనేది మీ లైఫ్లో మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు అన్నట్లు second message. Okay, third message ఏంటో చెక్ చేద్దాము. Universe please show me what is this third message for my collective, what my collective need to know right now. So third message వచ్చేసి సొల్యూషన్స్ చూపిస్తుంది. ఓకే, సో ఇక్కడ సొల్యూషన్స్ వచ్చేసి డెఫినెట్లీ మనం ఆల్రెడీ చూసిందే మనకి ఇక్కడ లాస్ట్లో చూపిస్తుంది. సో మీరు అఫ్ కోర్స్ హెల్త్ మీద ఫోకస్ చేసి కొంచెం స్ట్రెస్ రిలీజ్ చేసిన తర్వాత ఎమోషనల్లీ బ్యాలెన్స్ అయిన తర్వాత వచ్చేది ఏంటి అని అంటే సొల్యూషన్స్ అనేది చూపిస్తుంది. Success that come from objective compromise, self control and patience, forgiving and healing energies. Okay, so ఇక్కడ ఏంటి అని అంటే డెఫినెట్లీ సక్సెస్ అనేది మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు ఈ న్యూ మూన్ టైంలో అన్నది ఉంది. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే ఈ సక్సెస్ కూడా మీరు ఎందుకు రిసీవ్ చేసుకోబోతున్నారు అని అంటే ఇప్పుడు మీరు ఇక్కడ ఇది తీసుకుంటే హీల్ అయ్యారు, మెంటలీ స్ట్రాంగ్ అయ్యారు, ఎమోషనల్లీ బ్యాలెన్స్డ్ ఉన్నారు. ఇది టెంపరెన్స్ ఎనర్జీ. ఎప్పుడైతే ఎమోషన్స్ బ్యాలెన్స్గా ఉందో డెసిషన్ అనేది కరెక్ట్గా రావడము, పార్షియాలిటీ కాకుండా ఎమోషన్స్ అందులో ఉండకుండా కొంచెము ప్రాక్టికల్గా ఆలోచించి, అనలిటికల్గా ఆలోచించి అందరికీ హెల్ప్ అయ్యేలాగా డెసిషన్ తీసుకోవడం లాంటిదన్నమాట. సో అలాంటిది ఏదో మీరు చేయబోతున్నారు అంటే మీ ఓన్ సెల్ఫిష్ రీజన్ కోసం కాకుండా ఈ డెసిషన్తో మిగతా వాళ్ళు, మీరు ఇంకా అందరూ హ్యాపీగా ఉండేలాగా అనమాట. సో అలాంటిది ఏదో అలాంటి డెసిషన్ ఏదో తీసుకో తీసుకోబోతున్నారు మీరు తొందరలో. అందుకనే మీకు సక్సెస్ అనేది రాబోతుంది. అందుకనే మీకేంటి అని అంటే ఈ సక్సెస్ అనే ఇది ఇది ఇలా ఉండడం వల్ల అంటే మీరు అందరి గురించి ఆలోచిస్తున్నారు, రైట్? అందరి గురించి ఆలోచిస్తున్నందుకు అవతల నుంచి ఎక్స్టర్నల్ ఎనర్జీస్ నుంచి మీకు రెస్పెక్ట్ కూడా పెరుగుతుంది సొసైటీలో, లేకపోతే మీ ఫ్యామిలీలో, మీ సరౌండింగ్స్లో అన్నట్లు మీకు ఇక్కడ లాస్ట్ మెసేజ్ చూపిస్తుంది అనమాట. డెఫినెట్లీ మీరు ఏదైతే దేని గురించి అయితే అనుకుంటున్నారో సొల్యూషన్స్ కావాలి, ఆన్సర్స్ కావాలి అని, డెఫినెట్లీ దానికి సంబంధించి ఆన్సర్స్ అయితే డెఫినెట్లీ వస్తుంది. ఎమోషనల్లీ బ్యాలెన్స్ అవుతున్నారు, చాలా పీస్ఫుల్ కమ్యూనికేషన్స్ కూడా జరగబోతున్నాయి మీ చుట్టూ ఉన్న రిలేషన్స్తో అన్నట్లు ఇక్కడ మీకు యూనివర్స్ నుంచి మెసేజ్. అండ్ ఫోకస్ వచ్చేసి ఏంటంటే ఇది సొల్యూషన్స్ కాబట్టి ఆల్రెడీ ఇక్కడ మీరు అదే చేస్తున్నట్లయితే ఉంది. అంటే మీ సెల్ఫిష్ రీజన్ గురించి కాకుండా అందరినీ దృష్టిలో పెట్టుకొని అందరి గురించి ఆలోచించి డెసిషన్ తీసుకుంటున్నారు. బట్ ఒకవేళ అలా లేదు అని అంటే ఇక్కడ మీకు ఫోకస్ కూడా ఏంటి అంటే కమ్యూనికేషన్ కొంచెం క్లియర్గా ఉండాలి. అందరికీ ఏదైతే హెల్ప్ అవుతుందో మీకు కూడా ఏదైతే హెల్ప్ అవుతుందో ఆ విషయం ఆ విధంగా మీరు డెసిషన్ తీసుకోవాలి, ఆ విధ దాని మీద ఫోకస్ చేయాలన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి థర్డ్ మెసేజ్ అనమాట. అండ్ ఇక్కడ ఏంటి అని అంటే కొంచెం సెల్ఫ్ కంట్రోల్ ఇంకా పేషెన్స్ అనేది ఉండడం కూడా చాలా ఇంపార్టెంట్ అన్నట్లు చూపిస్తుంది. సో దేని గురించి అయినా ఏదైనా వెయిట్ చేస్తున్నారు, జాబ్ అయ్యి ఉండొచ్చు, బిజినెస్ స్టార్ట్ చేయాలని చెప్పి, లేకపోతే కమ్యూనికేషన్ గురించో ఇలాంటిది ఏదైనా ఈ టైంలో వెయిట్ చేస్తున్నా అంటే కొంచెం సెల్ఫ్ కంట్రోల్ ఇంకా పేషెన్స్ ఉంటే బెస్ట్ మీకు. ఎందుకంటే ఈ ఎనర్జీస్ పాస్ అయిన వెంటనే మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అవన్నీ వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ హీలింగ్ వస్తుంది, దాని తర్వాత క్లియర్ డెసిషన్ అనేది ఉంటుంది. సో కాబట్టి కొంచెం పేషెన్స్ అనేది ఇంపార్టెంట్ అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. అండ్ లాస్ట్ వచ్చేసి ఈ టైంలో మీరు మీ లైఫ్లో ఏదైనా గ్రజ్ లాంటిది హోల్డ్ చేసి పెట్టుకోవడము, ఎవరు ఎవరి గురించి అయినా నెగిటివ్గా అనుకుంటూ ఉన్నారు అంటే కొన్ని కొన్నిసార్లు మైండ్ మనము మనం అనుకోకున్నా సరే తెలియకుండా వచ్చేస్తుంది అలా నెగిటివ్ థింకింగ్ అనేది, రైట్? సో కాబట్టి అలా ఎవరు ఎవరి గురించి అయినా బాధపడుతున్నారు, ఎవరైనా సఫర్ చేస్తున్నారు మిమ్మల్ని అని అంటే వాళ్ళని ఫర్గివ్ చేయడము మీకు చాలా ఇంపార్టెంట్ అన్నట్లు ఇక్కడ మీకు యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. ఓకే, సో ఎస్ ఇవి వచ్చే ఇంకా ఆర్కల్స్లో చూద్దాము ఏమైనా వస్తుందేమో, ఒక టూ మెసేజెస్ తీసుకుంటాను. Universe please show me what are the messages for my collective.
సో ఫర్గివ్నెస్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అన్నట్టు చూపిస్తుంది. సో ఓవరాల్గా మెయిన్ థింగ్ ఏంటి అని అంటే ఇదంతా చూసిన దాంట్లో హెల్త్, ఫిజికల్, మెంటల్, స్పిరిచువల్ అన్ని విధాలుగా హెల్త్ వచ్చేసి చాలా ఇంపార్టెంట్ రైట్ now. మీ మేజర్ ఫోకస్ అంతా దాని మీదే ఉండాలి. దాని మీద ఉంటే అన్ని ఏరియాస్ ఆఫ్ your life మీరు డెఫినెట్లీ అన్నిట్లోనూ చేంజెస్ చూస్తారన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, సో ఇంకా ఏంటి అని అంటే solitude, this could be the one, conflicts, pay attention to the signs. Bottom of the deck వచ్చేసి new doors are opening. So of course మీకు తెలిసిందే, హీలింగ్ నడుస్తున్న టైంలో ఇంకా మీ చుట్టూ ఉన్న వాళ్ళతో డిస్టర్బెన్స్ ఇలా అనిపిస్తుందనంటే సాలిట్యూడ్లో ఉండడం చాలా ఇంపార్టెంట్. అంటే ఒంటరిగా, సైలెంట్గా, ఇంకా అలోన్గా ఉండి మీ పని మీరు చూసుకుంటూ మీ హీలింగ్ మీద ఫోకస్ చేయడం. అందుకే ఇక్కడ నిద్రపోయేది చాలా ఉంది, రైట్? సో ఈ టైంలో నేను కూడా అదే అంటాను, నేను న్యూ మూన్ ఎప్పుడు వచ్చినా ఎవరికైనా సరే అదే అంటాను, న్యూ మూన్ వస్తుంది అని అంటే టైం దొరికితే వెళ్ళి పడుకోండి. ఎంత అసలు ఆ ఎనర్జీస్లో ఎందుకనంటే ఆ టైం దొరికింది పడుకుంటే, ఎందుకంటే అన్నెసరిగా ఆలోచించడము, స్ట్రెస్ అయిపోయి సెన్సిటివ్గా ఉండే ఛాన్సెస్ ఉండదు. ఓకే, సో అందుకని యాక్చువల్ నేను కూడా పడుకొని లేచి రీడింగ్ చేస్తున్నాను. ఓకే, సో రియల్గా చాలా హెల్ప్ అవుతుంది. సో అది హీలింగ్గా హీలింగ్ ఇంప్రూవ్ అవ్వడానికి ఇంకా చాలా చాలా బెస్ట్ అనమాట. సో కాబట్టి సాలిట్యూడ్గా ఉండి అలోన్గా ఉండడానికి ఇది బెస్ట్ టైం అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. సో కాబట్టి అలోన్గా ఉండండి అన్నట్లు. అండ్ ఇంకోటి ఏంటంటే అలోన్గా ఉండడం వల్ల మీరు ఏదైతే నెక్స్ట్ స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారో, డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నారో ఆ టైంలో మీకు ఇంకా అది ఈజీగా తెలుస్తుంది అనమాట ఆన్సర్ అనేది. సో అందుకని సాలిట్యూడ్ ఇప్పుడు ఇంపార్టెంట్. అండ్ ఇక్కడ ఏస్ ఆఫ్ రఫేల్ మనకు this could be the one అన్నట్లు చూపిస్తుంది. సో ఈ టైంలో మీలో చాలామంది న్యూ లవ్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. సో ఈ పర్సన్ ఆల్రెడీ మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఉంది. సో మీరు ఎవరైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, ఎవరైతే మీ లైఫ్లో ఉండాలనుకుంటున్నారో ఏ విధంగా అయితే అదే పర్సన్ ఈ పర్సన్ సేమ్ అయిన ఛాన్సెస్ ఉండొచ్చు అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి message. So this could be the one. Okay, so of course ఇది వచ్చేసి న్యూ లవ్ మేనిఫెస్ట్ చేస్తున్నారు అన్నట్లు. అండ్ కన్ఫ్లిక్ట్స్ ఇంకా pay attention to the sign, right? Conflicts వచ్చేసి గొడవలు, అన్నెసరీ స్ట్రెస్ ఏదైతే ఉందో దాని నుంచి బయటికి రాబోతున్నారు ఈ టైంలో, దాని మీద వర్క్ చేయబోతున్నారు అన్నట్లు ఈ మెసేజ్ అనమాట. అండ్ ఏదేమైనప్పటికీ అన్ని దానికి సిచ్యువే అన్నిటికీ కలిపి pay attention to the signs. అంటే ఇప్పుడు నెగిటివ్ టైం ఉంది, లోగా ఆలోచిస్తూ ఉన్నారు అని అంటే యూనివర్స్ మీకు సైన్స్ పంపించడము. సో ఇదంతా కరెక్ట్, మీరు రైట్ పాత్లోనే ఉన్నారు, మీరు కొంచెము అంటే నెగిటివ్గా ఆలోచించకుండా యూనివర్స్ మీకు తోడు ఉంది అని చెప్పేసి బిలీవ్ చేయండి అన్నట్లు ఇక్కడ మెసేజ్ అనమాట. సో అందుకే pay attention to the signs. Feathers చూస్తూ ఉండొచ్చు, బర్డ్స్ చూడడము, లేకపోతే నంబర్స్ చూస్తూ ఉండడము, డ్రీమ్స్, కొన్ని D different different vivid dreams, ఇవన్నీ సైన్స్ అనమాట. సో మీరు కనుక అలా లో ఎనర్జీస్లో ఉంటే కనుక కొంచెము ఆ సైన్స్ మీద ఫోకస్ చేసేసి యూనివర్స్ మీ తోడు ఉంది, మీ ఏంజిల్స్ మీకు ఉన్నారు అని చెప్పేసి బిలీవ్ చేసి కీప్ గోయింగ్ అన్నట్లు మీకు మెసేజ్. ఓకే, సో ఎనీవే ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I'll see you in the next reading. Bye for now.